తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాదిగ బిడ్డలకు తెలంగాణ ముఖ్యమంత్రిగా నేను హామీ ఇస్తా ఉన్నా, వంద పర్సెంట్ మీరు కోరినటువంటి వర్గీకరణ న్యాయమైనటువంటిది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆ రోజు క్యాబినెట్ సబ్ కమిటీ మెంబర్గా ఉండి కొంతమంది నన్ను నిందించినప్పటికీ ఇది జరగాలి, మాదిగలకు అన్యాయం జరిగింది, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి నేను ఫోర్ ఫ్రంట్లో ఉన్న వ్యక్తిని అధ్యక్ష, దాన్ని పాస్ చేసినాం. దాని తదనంతరం అమలు కూడా చేసినాం. ఆ తదనంతరం రకరకాల వివాదాలు వచ్చి దాన్ని సుప్రీంకోర్టు షట్ డౌన్ చేసింది. ఇక్కడి నుంచి మనం శాసనసభ తీర్మానం చేసి పంపినాం. ఆ తదనంతరం ప్రధానమంత్రి గారికి చెప్పినాం. గౌరవనీయులైన కడియం శ్రీహరి గారు నాతో వచ్చి స్వయంగా ఐదు నిమిషాలు ప్రధానమంత్రి గారికి మేము ఎక్స్ప్లెయిన్ చేసి మెమోరాండం కూడా వారు నేను కలిసే స్వయంగా ఇచ్చినాం. వారు కూడా ప్రధానమంత్రి గారు సానుభూతం చేస్తామని చెప్పినారు. ఈరోజు చేయవలసింది అది కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష. సుప్రీంకోర్టు షట్ డౌన్ చేసిన తర్వాత తెలంగాణలో ఏం లేదు. తెలంగాణ శాసనసభ తీర్మానం చేసింది, తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం చేసింది, తెలంగాణ రాష్ట్రం యావత్తు అఖిలపక్షం మద్దతుంది. ఇంకా ఇక్కడ ఉద్యమానికి స్కోప్ ఎక్కడ ఉంది అధ్యక్ష? నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష, వర్గీకరణ పోరాటం ఈ మందకృష్ణ మాదిగతోని కాదు, ఆయన పని అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యక్షంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రి అథావలే గారు కావచ్చు, ఇంకో మంత్రి కావచ్చు, పది క్వశ్చన్లకు ఆన్సర్ కింద పార్లమెంట్లో చెప్పినారు, మేము చెయ్యం వర్గీకరణ చేయమని. హైదరాబాద్కు వచ్చి చెప్పినాడు ఆయన రామ్దాస్ అథావలే గారు, మేము చెయ్యమని చెప్పి. కానీ నర్వస్ అయితే మా అధ్యక్ష ఊకుంటామా? తెలంగాణ కోసం బయలుదేరినాడు, చాలా అవమానం చేసినారు. ఇది దోశనా ఇడ్లీయా వడనా అని అన్నారు. ఊకున్నామా? పోరాటం చేసినాం. ఈరోజు ఆ అంశాలు పక్కకు పెడితే నేను తెలంగాణ మాదిగ బిడ్డలకు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, every day is not Monday, every day is not Sunday. మీ దినం కూడా వస్తుంది, మీ ఎంబడ కేసీఆర్ ఉంటాడు, ఖచ్చితంగా ఈ రాష్ట్రం ఉంటుంది. వంద పర్సెంట్ ఆ వర్గీకరణను నేను సాధించి చూపిస్తా, ఖచ్చితంగా నేను మీకు నాయకత్వం వహిస్తా, నాకు వదిలిపెట్టండి, నేను సాధించి చూపిస్తా. వచ్చే టర్మ్లో ఖచ్చితంగా ఎటువంటి క్రియాశీల పాత్ర నేను వహిస్తానో ఖచ్చితంగా మీ వర్గీకరణ తెచ్చిచ్చే పోరాటం చేస్తా. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఎవరెవరో చెప్తే వాళ్ళు ఎంబడిపడి అనవసరంగా బదాల మీద పడి మీ భవిష్యత్తు ఖరాబ్ చేసుకోకండి. మాదిగ విద్యార్థులకు, మాదిగ యువకులకు, మాదిగ ప్రజలకు ముఖ్యమంత్రిని నేను హామీ ఇస్తా ఉన్నా, తప్పకుండా మీ విషయంలో సంపూర్ణమైన పోరాటం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఖచ్చితంగా మీకు అది తెచ్చిపెట్టడానిక ఆ పోరాటాన్ని ఆపమని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఎవరో చెప్పే లిప్ సింపతిలో పోవద్దు. కిషన్ రెడ్డి గారు ఇప్పుడు లిప్ సింపతి చెప్పినారు. కిషన్ రెడ్డి గారు నిజాయితీ ఉంటే పోవాలి, కూర్చోవాలి ఢిల్లీలో. కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఇప్పుడు ఉన్నది ball ball is in the court of government of India. దాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మార్చానంటే పార్లమెంట్ మాత్రమే మార్చాలి, అమెండ్మెంట్ చేయాలి. చేయండి, పెట్టండి, we are demanding, outright support చేస్తాం. అది చేయకుండా ఇక్కడ లిప్ సింపతిలు చూపెడతా ఉన్నారు. ఈ లిప్ సింపతితో పోవద్దని మనం చేస్తా ఉన్నా.